Welcome to Brunda Engineering Academy. మన the YouTube ఛానల్లో పాలిసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి updates plus I I T foundation, EAMCET, ECET వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ అండ్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలి అంటే మనం కాలేజీకి సంబంధించి ఏమి చెక్ చేసుకోవాలి అంటే ఏ ఫెసిలిటీస్ ఉంటే మనం ఆ కాలేజీని ఆప్ట్ చెక్స్ ఆప్ట్ చేసుకోవచ్చు. అలానే వెబ్ కౌన్సిలింగ్లో పెట్టేటువంటి ఆప్షన్స్ యొక్క లిస్టు ముందే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో. సో కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఆప్షన్స్ పెట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. సో మన ఛానల్లో ఇప్పటికీ మూడు వందల మంది పాలిటెక్నిక్ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ సబ్స్క్రైబ్ అయ్యి ఉన్నారు. సో ఈ మూడు వందల మందికి కూడా అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి పాలిటెక్నిక్ స్టూడెంట్స్కి ఇప్పుడు జాయిన్ అయినటువంటి జాయిన్ అయ్యి జాయినింగ్ ప్రొసీజర్ దగ్గర నుంచి పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయి జాబ్ వచ్చేంత వరకు కూడా మన యొక్క ఛానల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది డెఫినెట్గా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మేము డెఫినెట్గా రెస్పాండ్ అవుతాం. Now coming to the point, first పాలిటెక్నిక్లో join అవ్వాలంటే మనం ఏం చెక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ చూడాల్సింది మనం ఫ్యాకల్టీ, అంటే అక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్. మెయిన్ చాలామంది ఏమనుకుంటారు అంటే government polytechnic government polytechnic best అలా అనుకుంటారు. గవర్నమెంట్ పాలిటెక్నిక్ బెస్టే, కాకపోతే దాంట్లో ఉన్నటువంటి ఫ్యాక అన్ని సబ్జెక్ట్స్కి కూడా ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ ఉన్నారా లేదా. ఎప్పుడో పెట్టినటువంటి పాలిటెక్నిక్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ అయితే స్టాఫ్ ఉన్నారు. రీసెంట్గా పెట్టినటువంటి పాలిటెక్నిక్స్లో అంటే ఒక ten or five years back ten years back పెట్టినటువంటి పాలిటెక్నిక్స్లో ఏంటంటే కొన్ని పాలిటెక్నిక్స్లో అవుట్సోర్సింగ్ స్టాఫ్తో మీకు సబ్జెక్ట్స్ రన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ప్యూర్ పాలిటెక్నిక్లో గవర్నమెంట్ లెక్చర్స్ వచ్చేసరికి well talented and well qualified ఉంటారు. ఎంతో మంది కష్టపడి ఎగ్జామ్ రాస్తేనే అందులో జాబ్ అనేది వస్తాయి గవర్నమెంట్ పాలిటెక్నిక్ లెక్చరర్ సంబంధించి. సో కాబట్టి మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటి అంటే దూరమా దగ్గర అనేది కాదు, మెయిన్ మీరు చూసుకోవాల్సింది ఫ్యాకల్టీ. ఓకే, తర్వాత ల్యాబ్ ఎక్విప్మెంట్. ఇది కూడా చూడండి. మళ్ళా గవర్నమెంట్ దాంట్లో కూడా గవర్నమెంట్ది కాకుండా ప్రైవేట్ పాలిటెక్నిక్స్లో కూడా మంచి స్టాఫ్ ఉంటారు కొన్ని కొన్ని కాలేజెస్లో. ఓకే, సో అది కూడా మీరు ఒక డెసిషన్ అనేది తీసుకోండి. అంటే ఓన్లీ గవర్నమెంట్ దాంట్లోనే బాగుంటుంది అనేటువంటి అపోహలో ఉండొద్దు. మీ యొక్క కన్వీనియంట్ని బట్టి మీకు దగ్గరలో ఉన్న ప్రైవేట్ పాలిటెక్నిక్లో అయినా కానీ స్టాఫ్ బాగుంటే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ అందులో ఇచ్చుకోవచ్చు. తర్వాత ల్యాబ్ ఎక్విప్మెంట్ అంటే సపోజ్ మీరు మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ కానీ, ట్రిపుల్ ఈ కానీ, సపోజ్ సిఎస్సి కానీ, ఈసీ కానీ ఏ బ్రాంచ్ అయినా తీసుకోండి. మెయిన్గా పాలిటెక్నిక్లో కావాల్సింది ఏంటి అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్. అంటే మీ యొక్క పిల్లవాడు కంపల్సరీగా ల్యాబ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉండాలి. పాలిటెక్నిక్ అనేది మెయిన్ ల్యాబ్ ఉంటుంది కాబట్టి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. సో జాబ్ ఆపర్చునిటీస్ కావాలంటే ల్యాబ్ అనేది మీరు పర్ఫెక్ట్గా చేయాలి. ఎగ్జాంపుల్, నేను ఒక మెకానికల్ ఇంజనీర్గా ఒక విషయం చెప్తా. మీరు ఒక మిషనరీ కనుక మీ యొక్క కాలేజీలో ఒక ఆ కాలేజీలో ఉంటే స్టూడెంట్ ఆ మిషనరీ గురించి కంప్లీట్గా అవగాహన చూస్తాడు. అంటే డైరెక్ట్ లైవ్లో చూస్తాడు మిషనరీ అనేది, దాని మీద ఎక్స్పెరిమెంట్స్ అనేది కండక్ట్ చేస్తారు. అలానే ఒక సిఎస్సి అనుకోండి, ఒక కంప్యూటర్ ఇంజనీరింగ్ స్టూడెంట్ అనుకోండి, మీకు కావాల్సినటువంటి అప్డేటెడ్ వర్షన్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ ఉండాలి, దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్స్ ఉండాలి. అంటే సపోజ్ ప్రజెంట్ సాఫ్ట్వేర్ జాబ్స్లో ఏ సాఫ్ట్వేర్ మీద ఎక్కువ జాబ్స్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఉన్నాయా, మిషన్ లెర్నింగ్ మీద ఉన్నాయా, లేదా పైథాన్ ప్రోగ్రామింగ్ మీద ఉన్నాయా, లేదా జావా ప్రోగ్రామింగ్ మీద ఉన్నాయా, ఆ యొక్క సాఫ్ట్వేర్ అనేది ఆ కాలేజీకి కొని ఉండాలి. అప్పుడే స్టూడెంట్స్కి నేర్పగలుగుతారు ఆ ఎక్కడ ఉన్నటువంటి కంప్యూటర్స్లో. సో అలాంటిది చూసుకోండి, ల్యాబ్ ఎక్విప్మెంట్ అనేది ఉన్నదా లేదా. మీరు అవసరమైతే వన్ వీక్ గ్యాప్ ఉంది కాబట్టి మీరు పెట్టాలనుకున్నటువంటి కాలేజెస్ని మీరు వెళ్ళి విజిట్ చేయవచ్చు. అన్ని కాలేజెస్ కూడా డోర్స్ ఓపెన్ చేసే ఉంటాయి. ఓపెన్ చేసే ఉంటాయి అంటే I mean ఆ ఉన్నటువంటి కాలేజ్ మేనేజ్మెంట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ మిమ్మల్ని చూపి చూడనిస్తారు. కాబట్టి మీరు ఒక వన్ వీక్ టైం ఉంది కాబట్టి మీరు చేరాలనుకున్నటువంటి కాలేజీని దయచేసి ఒకసారి చూసుకోండి. అలానే లైబ్రరీ లైబ్రరీ అంటే మీరు ఇప్పుడు వరకు టెన్త్ క్లాస్ వరకు కూడా ఒక స్టేట్ సిలబస్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ను, లేకపోతే సిబిఎస్ఈ సిలబస్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ని, ఏదో ఒక టెక్స్ట్ బుక్ని ఒకదాన్ని మీరు ఫాలో అయ్యారు. ఓకే, ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మాత్రమే మీకు ఉంటాయి. కానీ ఇక్కడ పాలిటెక్నిక్లోను ఇంజనీరింగ్లోను అనేది నాలెడ్జ్ అనేది యూనివర్సల్గా ఉండాలి. అంటే ఒక టెక్స్ట్ బుక్ని స్టిక్ ఆన్ అయిపోయి మనం చదివితే నాలెడ్జ్ అనేది గెయిన్ అవ్వదు. సో డిఫరెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. అన్ని టెక్స్ట్ బుక్స్ మనం కొనగలమా అంటే కొనలేము. కాబట్టి ఏంటంటే లైబ్రరీలో డిఫరెంట్ టెక్స్ట్ బుక్స్ అనేవి మీకు లైబ్రరీలో అరేంజ్ అయి ఉండాలి. ఓకే, కాలేజీలో మీరు మెయిన్ చూడాల్సింది వీటిలో ఫ్యాకల్టీ, ల్యాబ్ ఎక్విప్మెంట్ తర్వాత లైబ్రరీలో బుక్స్ ఎలా ఎన్ని ఉన్నాయి, ఓకే, మీరు చేరాలనుకున్నటువంటి బ్రాంచ్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ ఎన్ని ఉన్నాయి అనేది చూసుకోండి. అక్కడ ఏమవుతుందంటే కాలేజీలో జాయిన్ అయిన తర్వాత మీకు లైబ్రరీ టోకెన్ ఇస్తారు, దాంట్లోనే మీరు అన్ని టెక్స్ట్ బుక్స్ కొనకుండా ఆ యొక్క టెక్స్ట్ బుక్స్ తెచ్చుకోవచ్చు అనమాట. మీరు తెచ్చుకుని మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయాల్సి ఉంటుంది. ఒక fifteen days or twenty days అలా ఎక్స్చేంజ్ చేసుకుంటా ఉంటుంది అనమాట. కాబట్టి లైబ్రరీ ఫెసిలిటీ అనేది కూడా మీరు చూసుకోండి. కాలేజీ విజిట్ చేసేటప్పుడు మీరు లైబ్రరీ ఫెసిలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Next industrial training and relations. Industrial training అంటే మీకు పాలిటెక్నిక్ మీరు చదివేది only two and half years మాత్రమే చదువుతారండి. మిగతా హాఫ్ ఇయర్ కూడా, మిగతా సిక్స్ మంత్స్ వచ్చేసరికి మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి వెళ్తారు. కాలేజెస్ కొన్ని మంచి కాలేజెస్ ఏం చేస్తాయంటే కంపెనీ ఇండస్ట్రీస్తో రిలేషన్స్ మెయింటైన్ చేసి మా యొక్క స్టూడెంట్స్ని ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి మీ యొక్క కంపెనీలోకి పంపిస్తాము అనేది మెయింటైన్ చేస్తుంది అనమాట. అలాంటి రిలేషన్స్ మంచి కంపెనీ అంటే మీరు అది సీనియర్స్, మీ యొక్క సీనియర్స్ని అడిగితే మీకు తెలుస్తుంది ఫైనల్ ఇయర్ వాళ్ళు లాస్ట్ ఇయర్ ఏ ఇండస్ట్రియల్ ట్రైనింగ్, ఏ కంపెనీలో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ చేశారు అనేది కూడా ఒకసారి చూసుకోండి. ఇండస్ట్రియల్ ట్రైనింగ్తోనే మీకు జాబ్ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు మంచి ఇండస్ట్రీలో కనుక ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కనుక మీరు సిక్స్ మంత్స్ చేస్తే అదే కంపెనీలో మీరు జాబ్ కూడా చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఇది కూడా చూసుకోండి. ఇంకోటి ఏంటి అంటే తర్వాత క్యాంపస్ రిక్రూట్మెంట్స్ ట్రైనింగ్. ఈ క్యాంపస్ రిక్రూట్మెంట్స్ అంటే మీరు ఫైనల్ ఇయర్ చదువుతూ ఉండగా బీటెక్ డిప్లొమా థర్డ్ ఇయర్లో కూడా కొన్ని కాలేజెస్, కొన్ని కొన్ని వర్క్షాప్స్ కానీ కొన్ని ఇండస్ట్రీస్ కానీ స్టూడెంట్స్ని జాబ్కి తీసుకోవడానికి వస్తాయి. అంటే కాలేజీలోనే ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని తీసుకుంటారు ప్రైవేట్ కంపెనీస్. ఓకే, సో అలా కొంత టీం అనేది మేనేజ్ అవుతూ ఉంటుంది. కాలేజ్ వాళ్ళే కొన్ని కంపెనీస్ని తీసుకొచ్చి మా స్టూడెంట్స్ని తీసుకోండి అని చెప్పి ఇండస్ట్రీ ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. అలాంటి అవకాశాలు ఉన్న కాలేజీని కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత మీరు చూడాల్సింది ఏంటి అంటే ట్రాన్స్పోర్టేషన్. అంటే జనరల్గా అసలు మీరు ఈ ఐదు కనుక పర్ఫెక్ట్గా ఉంటే ఎంత దూరమైనా కానీ మీరు వెళ్ళవచ్చు. ఓకే, తర్వాత అంటే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ఒకసారి ఒకటి ఒక్కసారి మీరు నిర్ణయం తీసుకోండి. ఈ ట్రాన్స్పోర్టేషన్కి మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసేలాగా ఉంచవద్దు. ఎందుకంటే మీరు journey two plus two hours four hours కనుక మీరు చేసినట్లయితే మీ యొక్క బాడీ హోనం అయిపోతుంది, నెక్స్ట్ మీ యొక్క టైం కూడా వేస్ట్ అయిపోతుంది. ఓకే, సో కాబట్టి వీలైనంత వరకు మీ దగ్గరలో ఉన్నటువంటి కాలేజ్ తీసుకోండి. లేదు మంచి కాలేజీ దూరాన్ని ఉంది కాబట్టి నే అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే హాస్టల్కి వెళ్ళిపోండి. అక్కడ ఉన్నటువంటి హాస్టళ్ళు ఉంటాయి, గవర్నమెంట్ హాస్టల్స్ కొన్ని ఉంటాయి, నెక్స్ట్ ప్రైవేట్ హాస్టల్స్ కూడా ఉంటాయి. లేదంటే ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్తో కలిసి రూమ్ అనేది షేర్ చేసుకోవడం చేయండి. అంతేగాని ఎక్కువ టైం జర్నీ అనేది మీరు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఏమవుతుందంటే మీ యొక్క టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది, హెల్త్ కూడా పాడైపోతుంది. సో ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే కాలేజీ సెలెక్ట్ చేసుకునే ముందు ఈ యొక్క పారామీటర్స్ అనేది అబ్జర్వ్ చేసుకోండి. ఓకే, సో ఇందులో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఈ వెబ్ కౌన్సిలింగ్లో పెట్టే ఆప్షన్స్ లిస్ట్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎలా రెడీ చేసుకోవాలి. వెబ్ ఆప్షన్స్ ఒకేసారి మీరు కంప్యూటర్ ముందు పెట్టుకుని పెట్టుకోవాలి అంటే చాలా కష్టం. కాబట్టి ఒక half an hour one hour paper work చేయండి. ఆ పేపర్ మీద ఈ యొక్క లిస్ట్ అనేది రాసుకోండి. ఓకే, ఆ లిస్ట్ రాసుకుని అప్పుడు మీరు ఆప్షన్స్ పెట్టుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. అలా పెట్టాలి అంటే ముందు మీరు నిర్ణయం తీసుకోవాల్సింది ఏంటి అంటే ఏ బ్రాంచ్ తీసుకోవాలనుకుంటున్నావు అనేది సిద్ధం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కాలేజీ ఏది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నావు అనేది కూడా ప్రిపేర్ చేసుకోండి. అంటే మీరు బ్రాంచ్ ఇంపార్టెంటా కాలేజ్ ఇంపార్టెంటా అనేది చూసుకోండి. బ్రాంచ్కి వచ్చేసి ఫస్ట్ మీరు బ్రాంచే నాకు ఇంపార్టెంట్ అనుకున్నారు. సపోజ్ మీకు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది, మీకు బ్రాంచ్ కావాలనుకుంటున్నారు. నాకు స్టేట్ మొత్తం మీద ఎక్కడున్నా ఒక పర్టికులర్ బ్రాంచ్ అనేది కావాలి. సపోజ్ నాకు మెకానికల్ కావాలి అనుకోండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చింది, నేను మెకానికల్ ఇంజనీరింగే జాయిన్ అవ్వాలనుకోండి. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా మెకానికల్ అనేది. మీరు మీ ఇష్టం వచ్చిన బ్రాంచ్ మీరు డెసిషన్ తీసుకోండి. మెకానికల్ జాయిన్ అవ్వాలనుకోండి. ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే బ్రాంచ్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎన్ని నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయినా పెట్టుకోవచ్చు. హండ్రెడ్ పెట్టుకోవచ్చు, థౌజండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకోవచ్చు, ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోవచ్చు. కానీ సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్ అనేది ఇంపార్టెంట్. కౌన్సిలింగ్లో ఎప్పుడు కూడా మీరు ఫస్ట్ ఏదైతే పెట్టారో ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రోగ్రామింగ్ అనేది దానికే ఇస్తుంది. ఓకే, మీరు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చింది, మెకానికల్ కావాలనుకున్నారు, మీరు బ్రాంచ్ ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఒక ఫిఫ్టీ కాలేజెస్ ఫిఫ్టీ కాలేజెస్ మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. సపోజ్ ఫస్ట్ మీకు కావాల్సింది ఆంధ్ర పాలిటెక్నిక్ అనుకున్నారు అనుకోండి, ఫస్ట్ ఆంధ్ర పాలిటెక్నిక్లో ఉన్న మెకానికల్ ఇంజనీరింగ్ అనేది పెట్టుకోండి. నెక్స్ట్ రెండోది వచ్చేసరికి తణుకు పాలిటెక్నిక్ అనుకున్నారు అనుకోండి, తణుకు అనుకుంటే తణుకులో ఉన్నటువంటి మెకానికల్ పెట్టుకోండి. నెక్స్ట్ మూడు గుడ్లవల్లేరు అనుకున్నారు అనుకోండి, గుడ్లవల్లేరులో ఉన్నటువంటి మెకానికల్ అనేది పెట్టుకోండి. అంటే ఇప్పుడు మీకు ప్యాటర్న్ అనేది అర్థమై ఉంటుంది. సో మీరు బ్రాంచ్ ఫిక్స్ అయిపోయారు కాబట్టి కాలేజెస్ అన్నీ కూడా ఒక యాభై కానీ వంద కానీ మీరు ఫస్ట్ ఆంధ్ర పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి, అది అది రాలేదు అనుకుంటే తణుకులోకి రావచ్చు, తణుకు రాకపోతే గుడ్లవల్లేరు రావచ్చు. అంటే మీ ఇక్కడ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ అనేది ఎలా ఉంటుందంటే ర్యాంక్ వైజ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారు అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చినాడికి ఇస్తారు. వాడు ఫస్ట్ ఆప్షన్ ఏదైతే పెడతాడో దానికి వెళ్ళిపోతుంది. సపోజ్ ఇక్కడ మీకు టెన్ ఉన్నాయి, four five six seven eight nine ten rank, మీది టెన్త్ ర్యాంక్ అనుకోండి. ఈ నైన్త్ ర్యాంక్స్ వరకు కూడా ఆప్షన్స్ అలాట్ అయిపోయిన తర్వాత టెన్త్ వాడికి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో కాబట్టి ఇప్పుడు మీరు ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆంధ్ర పాలిటెక్నిక్ మీరు అనుకుంటే ఇది రాలేదు అనుకోండి, తణుకు కూడా రాలేదనుకోండి, మూడోది దీంట్లో వేకెన్సీ ఉందనుకోండి, ఇది ఇచ్చేసేస్తారు. కాబట్టి కాలేజ్ అనేది ఒక hundred colleges or fifty branch fix అయిపోతే కనుక, బ్రాంచ్ నాకు అదే కావాలి అనుకుంటే కనుక ఒక fifty colleges or hundred colleges ఈ బ్రాంచ్ వైజ్ పెట్టుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న కాలేజీ కాలేజెస్ యొక్క లిస్ట్ కూడా ఆర్డర్ రాసుకోండి. మీ ఎందుకంటే ఫస్ట్ ఇది రాలేక రాకపోతే నెక్స్ట్కి వెళ్తుంది, నెక్స్ట్ రాకపోతే నెక్స్ట్కి వెళ్తుంది, లేదు ఫోర్త్ రాలా, ఫిఫ్త్ రాలేదు, సిక్స్త్ రాలేదు, సెవెంత్ది వచ్చే అవకాశం ఉందనుకోండి, సెవెంత్ తీసేసుకుంటుంది. ఓకేనా? సో అదనమాట కా బ్రాంచ్ అనేది ఫిక్స్ అయితే. కాదు మీరు బ్రాంచ్ ఏది వచ్చినా పర్వాలా, మా అమ్మాయి లేదా మా అబ్బాయి ఇక్కడ నాకు దగ్గరలో చదవాలి అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే పర్టికులర్గా మీ యొక్క సరౌండింగ్లో ఒక టెన్ కాలేజెస్ ఉన్నాయి అనుకోండి. టెన్ కాలేజెస్ ఉంటే ఈ టెన్ కాలేజెస్ యొక్క లిస్ట్ రాసుకోండి. Okay, one two three four five six seven eight ten colleges list అనేది రాసుకోండి. ఓకే, లిస్ట్ రాసుకుని అందులో కూడా మీరు ఫస్ట్ బ్రాంచ్ అనేది కూడా ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పది కాలేజెస్లో నాకు ఏ బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు, ఆ బ్రాంచ్ల్లో కూడా ఫస్ట్ కొన్ని బ్రాంచెసే కావాలి. సపోజ్ నాకు సిఎంఈ రావాలి, సిఎంఈ రాకపోతే ఈ పది కాలేజెస్లో సిఎంఈ రాకపోతే ఈసీ రావాలి. ఓకే, ఈసీ ఈ పది కాలేజెస్లో రాకపోతే ట్రిపుల్ ఈ వచ్చినా జాయిన్ అవుతా, ట్రిపుల్ ఈ కూడా రాలేదు లేదా మెకానికల్ జాయిన్ అవుతా, లేదా సివిల్ జాయిన్ అవుతా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పది కాలేజెస్ ఉంటాయి, ఈ పది కాలేజెస్లో కూడా సిఎంఈ ఫస్ట్ ఆప్షన్స్ పెట్టేసేయండి. తర్వాత మళ్ళా ఈ పది కాలేజెసే ఈసీఈ పెట్టండి, మళ్ళా అదే పది కాలేజెస్ ట్రిపుల్ ఈ పెట్టండి, నెక్స్ట్ మళ్ళా అదే పది కాలేజెస్ మెకానికల్ పెట్టండి, నెక్స్ట్ అదే పది కాలేజెస్ సివిల్ పెట్టండి. సో ఇప్పుడు ఏమవుతుంది, టోటల్గా నువ్వు ఎన్ని ఆప్షన్స్ పెట్టావు, ఫిఫ్టీ ఆప్షన్స్ పెట్టావు. ఓన్లీ టెన్ కాలేజెస్ నీ యొక్క చుట్టుపక్కల ఉన్నవే. ఇక్కడ ఏమవుతుందంటే ఆ పది కాలేజెస్లో నీకు ఏదో ఒక బ్రాంచ్ అనేది వస్తుంది. ఆ బ్రాంచుల్లో కూడా నువ్వు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది తీసుకుంటావు, సిఎంఈ అయితే ఫస్ట్ అన్ని సిఎంఈ పెట్టేయి, తర్వాత ఈసీ అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ అన్ని కూడా ఈసీనే పెట్టండి. అలా మనం పెట్టుకుంటే మీ యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ గురించి మీకు సీట్ అలాట్ చేయడం జరుగుతుంది. చాలా మందికి ఉండేటువంటి డౌట్ ఏంటి అంటే మనం ఎన్ని ఆప్షన్స్ పెట్టాలి? మీరు ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోండి, seven hundred options, six hundred options అయినా పెట్టుకోవచ్చు, కానీ ఆర్డర్ ఇంపార్టెంట్, ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా. సో ఇదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒకే ఒక్క పని చేయండి, నాకు లైక్ చేయండి, మీ యొక్క స్టూడెంట్ మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను డెఫినెట్గా చెప్తున్నాను, కంప్లీట్ అయ్యేంత వరకు మీ యొక్క పాలిటెక్నిక్ కంప్లీట్ అయ్యి జాబ్ వచ్చేంత వరకు కూడా డెఫినెట్గా నా యొక్క ఛానల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో కనుక లేకపోతే కనుక మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you for watching Brunda Engineering Academy.